సో నువ్వు పడ్డ కష్టం నీ పిల్లలు పడకూడదని చెప్పేసి జేబులో ఒక డబ్బులు, ఒక పాకెట్ మనీ లాగా కట్టపెట్టి ఒక కార్ ఇచ్చో, బైక్ ఇచ్చో, లగ్జరీ లైఫ్ ఇచ్చో అని సంతోషపడుతున్నామేమో. కానీ అలా కాకుండా జేబులో డబ్బులు పెట్టి ఆ రూపాయి సంపాదించడానికి దాని వెనక దాగున్న కష్టాన్ని మీ పిల్లలకి నేర్పుతూ చెప్పండి. ఇంట్లో అమ్మకి వంట పనిలో సాయం చేయమని చెప్పండి. ఇంట్లో నాన్నకి ఆఫీస్కి వెళ్ళడానికి సరిపడా ఏమేమి కావాలో హెల్ప్ చేయమని చెప్పండి. అమ్మకి బట్టలు ఉతకడం నేర్పండి. ఇంట్లో పనులతో పాటు బయట సొసైటీలో ప్రతి ఒక్కదాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేర్పండి. అంతేగాని మన దగ్గర రూపాయి ఉంది, మన అలా మన ఇలా అని పొగరుతో పెంచితే పిల్లలు నాశనం అయిపోతారు. పిల్లలు బాగుపడాలంటే కష్టం నేర్పుతూ, కష్టం విలువ తెలియజేస్తూ పెంచాలి. అది తల్లిదండ్రులు గొప్పదనం అంటే. గొప్ప పెంపకం అంటే కష్టం విలువ తెలియజేయాలి. అంతేగాని మన దగ్గర డబ్బులున్నాయి మనం గొప్ప అని అనుకుంటే పిల్లలు కూడా అలాగే తయారవుతారు. మీరే మీ చేతిలో మీ పిల్లల సంస్కారం నాశనం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి పిల్లలు బాగుపడాలంటే కష్టం విలువ తెలియజేస్తూ పెంచాలి, అంతే.